Welcome to MGTV. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు అన్నారు.
కృష్ణా జిల్లా మండల కేంద్రమైన ఘంటసాల పెద్దగూడెం ఎంపీపీ పాఠశాలలో సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఘంటసాల పీఏసీఎస్ చైర్పర్సన్ వేమూరి రత్నశేఖర్ సహకారంతో 23 మంది విద్యార్థులకు నోటు పుస్తకాలు సమకూర్చగా ఎమ్మెల్యే రమేష్ బాబు చేతుల మీదుగా గురువారం పంపిణీ చేశారు. ముందుగా ఎమ్మెల్యే రమేష్ బాబు విద్యార్థులతో కరాచలనం చేసి కాసేపు ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో Ghantasala market committee chairman Vemuri Venkatrao, MPP Vemuri Rajani Kumari, vice MPP Madem Nagaraju, సచివాలయాల మండలం కన్వీనర్ వేమూరి ప్రవీణ్, వైఎస్ఆర్సీపీ మండల కార్యదర్శి దిరిశం పిచ్చేశ్వరరావు, ఎస్సీ సెల్ నేత Pala Someswararao, Shyamasundararao, parents committee chairman Kavuri Daniyeluraju, HMS Shyamala, teacher A Bhargavi, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
Right hand, right hand.